And okay, Balayya Babu గారు.
Power star హిందూపురం.
ఓకే, ఏంటి బాలయ్య బాబు గారు సార్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
బాలయ్య బాబు అంటేనే ఒక brand. Balayya Babu Hindupuram MLA, Pawan Kalyan Pithapuram MLA. ఇంకా రాసి పెట్టుకోండి, ఈ రెండు సీట్లు మాత్రం పక్క. హిందూపురంలో బాలయ్య, కుప్పంలో చంద్రబాబు నాయుడు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్, మంగళగిరిలో లోకేష్, ఇవన్నీ రాసి పెట్టుకోండి.
Why not Hindupuram అంటున్నారు వైసీపీ వాళ్ళు. Why not Hindupuram?
Why not Hindupuram? Hindupuram కాదు, why not Pulivendula, why not Pulivendula. పులివెందుల్లోనే నీ ఓటమి నువ్వే చూస్తావు అని చెప్పి చెప్పగలను.
ఓకే, అండ్ అంటే బాలయ్య బాబు గారు ఇంతకుముందుకు ఒక డైలాగ్ చెప్పారు, ఈసారి మాట్లాడడం లేదు, మాటకు మాట వేటుకు వేటే అని.
మాటకు మాట, వేటుకు వేటు, పోటుకు పోటే. ఇక మేం కూడా సిద్ధమే,
ఓకే ఓకే, వాళ్ళు సిద్ధమని పెడుతున్నారు, మీరేమంటారు?
సంసిద్ధం.
<laughs> ఓకే, ఒక్క ముక్కలో బాలయ్య అండ్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు?
ఇద్దరు సినీ ఇండస్ట్రీలో లెజెండ్స్ అండి వీళ్ళు.
ఓకే.
సినీ ఇండస్ట్రీలో ఏదన్నా కానీ అందరూ బాగుంటేనే, సినీ ఇండస్ట్రీలో కలిసికట్టుగా ఉంటేనే, ఈరోజు కలిసికట్టుగా ఉన్నారు కాబట్టే ఏపీలో కూటమి గెలుస్తుంది. ఆ మాట మాత్రం చెప్పగలను.
ఓకే, అండ్ చూసారు కదా ఫ్రెండ్స్, ఏపీలో పిఠాపురం గురించి బాలయ్య బాబు గారి గురించి చాలా చక్కగా కిరణ్ గారు మాట్లాడారు. అండ్ సేమ్ టైం మీకు మీ అభిప్రాయాన్ని, అంటే మీకు ఏమనిపించింది, ఆయన మాట్లాడింది రైటా రాంగా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And same time AP voting చాలా తక్కువ రోజులే ఉంది. ప్రతి ఒక్కరు చెన్నై, హైదరాబాద్ అండ్ బెంగళూరులో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా వెళ్ళి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అది మన పవర్, పక్కా వెళ్ళండి, మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. అండ్ సేమ్ టైం మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe. Thank you for watching.